Hello soldiers and boys and girls, welcome to my channel. Another వీడియోతో మళ్ళీ వచ్చేసాను.
నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
ఈరోజు మనం తెలుసుకోబోయే విషయము మీ పెళ్ళిళ్ళు, మీ భవిష్యత్తులో మీరు చేసుకోబోయే పెళ్ళిళ్ళ విషయమై మీ యొక్క మీ మీద గర్ల్స్ కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయో మీరు ఖచ్చితంగా తెలుసుకోబోతున్నారు. మీరు సరిపోతారా
అంటే అది బుర్ర భూత బుర్ర భూత.
ఇప్పుడున్న మీ స్థితికి, లేదా ఇంకా ఎదగాలని తెలుసుకుంటారు. అసలు మీ భవిష్యత్తు ఈ వీడియోతో నిర్ణయించబడుతుందంటే లెక్కేసుకోండి. ఈరోజు ఆమె దృష్టిలో మీరు గనక ధనవంతులే ఉన్నారా లేకపోతే బిచ్చగాలేనా మీ ఇప్పుడు ఈ వీడియోలో నిరూపించబడుతుంది. కాబట్టి welcome to my channel again and subscribe చేసుకుని నా ఛానల్కి లైక్ చేయడం మర్చిపోకండి, వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయడం ఖచ్చితంగా. నెక్స్ట్ వీడియోకి మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. And welcome to my channel again ma'am. ఆమె పేరేమో తెలుసా మీకు? ఖచ్చితంగా తెలిస్తే కామెంట్ చేయండి. నాకు తెలిసేది నేను చెప్తాను. ప్రియా, ఆమెనే modern girl. Welcome to my channel ma'am. ఈరోజు మా బాయ్స్కి అండ్ గర్ల్స్కి మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయి మా బాయ్స్ మీద అంటే, మా గర్ల్స్ కూడా ఉన్నారనుకోండి, వాళ్ళు మీలాగే ఫీల్ అవుతున్నారా లేదని వాళ్ళు కూడా కామెంట్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ఉద్దేశం ఏమో, ఈరోజు మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఏమో మా బాయ్స్ మీద చెప్పండి ఖచ్చితంగా. Welcome to my channel again.
Hello sir, thank you for inviting me to your channel sir. My name is Priya sir. అవును కానీ సార్, మాకు ఎవరికి అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవు సార్. జస్ట్ అంతా ప్రాపగండా నడుస్తుంది అంతేగాని జస్ట్ మా ఎక్స్పెక్టేషన్స్ ఏముంటాయి sir, monthly 1 lakh salary sir. 1 lakh salary ఉంటే సార్ ఏజ్ మాత్రం ఒక 24 లోపే ఉంటే బాగుంటుంది సార్, చూడడానికి బాగుంటుంది జోడి. అండ్ ఇంకా 1 lakh salary and one సొంత ఒక వన్ హౌస్ ఉండాలి సార్, సొంతంగా ఉండాలి. అత్తమామలు ఉండకూడదు సార్, సొంత ఇల్లు ఒకటి ఉంటే బాగుంటుంది. అండ్ ఒక వన్ కార్, వన్ లగ్జరియస్ ఒక వన్ కార్ ఉంటే పోవడానికి రావడానికి బాగుంటుంది కదా సార్. అవును సార్. తర్వాత ఒక స్పోర్ట్స్ బైక్ ఉండాలి సార్. అబ్బాయితో కలిసి లాంగ్ జర్నీ చేయాలంటే బాగుంటుంది కదా సార్, అందువల్ల ఒక బైక్ సార్. అండ్ తనకి 6 ప్యాక్ ఉండాలి సార్, 6 ప్యాక్స్ ఉండాలి, ఫిట్గా ఉండాలి సార్. మంచి మంచి అబ్బాయి ఫిట్గా ఉండాలి, యంగ్ బాయ్ లాగా ఉండాలి, వైట్ ఉండాలి సార్. బాయ్ మాత్రం వైట్ ఉంటే సార్. మేము పెద్ద ఏం ఎక్స్పెక్ట్ అయ్యాం సార్, ఇంతే చాలు సార్ మాకు. వాళ్ళ మమ్మీ డాడీ లేకుండా సపరేట్ ఇల్లు ఉంటే అంతే చాలు సార్ మాకు, సరేనా? మాకు ఇంతే సార్, మా చిన్న చిన్న ఆశలు సార్ ఇవన్నీ.
Ma'am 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 ఉండండి మేడం, పిల్లల్ని చంపేస్తారా మేడం? చిన్న పిల్లలు మేడం, మీసాలు గడ్డాలు పెరిగి నోట్లో పడ్డాయి అంతే వాళ్ళకి. మ్యామ్ డిగ్రీ కాలేజీ నుంచి డిగ్రీ కంప్లీట్ చేసుకొని రావడానికి 23 సంవత్సరాలు పడుతుంది మేడం. అంతటోడు రేపు మరుసటి రోజే పనికి వెళ్తానంటే, పనికి వెళ్ళినప్పుడు ఆఫీస్ వాళ్ళు ఏమంటారు తెలిసిన, You are a small boy, you are not worthy for salary అంటారు. కూర్చోబెట్టి పని నేర్పిస్తారు. వాళ్ళు పని నేర్పించిన తర్వాత మనకి శాలరీ ఎంత ఇస్తారు తెలిసిన? 20K నుంచి 40K ఇస్తారు. అది 1 lakh salary అవ్వడానికి మంత్లీ ఎన్ని సంవత్సరాలు పడుతుంది? అన్ని సంవత్సరాల్లో వాడు నేర్చుకున్నా కూడా మనకి శాలరీ 1 lakh వచ్చినా కూడా తర్వాత ఇల్లు కట్టడానికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? కోట్లు కోట్లు అవుతుంది ఇల్లు కట్టడానికి. వాడు ఇల్లు ఎప్పుడు కట్టాలి, కారు ఎప్పుడు కొనుక్కోవాలి, బైక్ ఎప్పుడు తోలాలి, ఎప్పుడు కొనుక్కోవాలి దాన్ని. అంత అయిన తర్వాత అంత కష్టపడిన తర్వాత కూడా వాడు మళ్ళీ తెల్లగా ఉండాలి, యంగ్గా ఉండాలి, ఫిట్గా ఉండాలి, 6 ప్యాక్ ఉండాలి ఖచ్చితంగా. మళ్ళీ వాని వయసు మాత్రం 24 సంవత్సరాలే ఉండాలి. అమ్మ నాన్న ఉండకూడదు మళ్ళీ తోడుగా. ఇదే మన్యం కోరికలు మేడం. వాడు మళ్ళీ సిటీ అబ్బాయి ఉండాలి. వావ్, what a miracle. ఇది ఆశ కాదు, అతి ఆశ. సరే మేడం, మీరు అనుకున్నట్టుగానే మీ కోరిక ప్రకారమే ఒక అబ్బాయిని తయారు చేసి తీసుకొద్దాం. అంటే ఆ అబ్బాయిని తీసుకొస్తాం మీ దగ్గరికి ఖచ్చితంగా. అన్ని మీరు ఏమైతే కోరారో అన్నీ ఉంటాయి మన దగ్గర. కానీ ఒకే ఒక కండిషన్, అదేంటంటే ఆ అబ్బాయి మీ కాస్ట్ కాదు, అంటే మీ కులం కాదు. మీరు ఓకేనా?
నో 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 నో, వద్దు సార్, వద్దు వద్దు.
ఇదేం అన్యాయం అండి. ఒకే ఒక్క కండిషన్ మీరు ఒప్పుకోలేకపోతున్నారు. అన్ని విషయాలు అన్ని మీకు అనుకూలంగా తీసుకొచ్చాం కదా అబ్బాయిని, ఒక కండిషన్ మీరు ఒప్పుకోలేకపోతున్నారా?
నో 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 నో, వద్దు సార్, వద్దు వద్దు.
ఓకే బై, ఖచ్చితంగా ఇది కండిషన్ తెలుసుకున్నారు కదా. ఎక్స్పెక్టేషన్స్ ఎంత ఘోరంగా ఉన్నాయో మీరు తెలుసుకున్నారు కదా. ఖచ్చితంగా మీరు అలా ఎక్స్పెక్టేషన్ హై ఉన్న వాళ్ళకే వెళ్తారా? మీరు మీకు అనుకూలంగా ఉన్న అమ్మాయిలు కూడా దొరుకుతారా లేదా మీరు కామెంట్ చేయండి ఖచ్చితంగా. మీరైతే మీరు ఫ్యూచర్లో పెళ్లి చేసుకున్నట్టుగా మాత్రం హై రేంజ్లో మీరు బతకాల్సిందే, లేదంటే బిచ్చగాలే తిరుగుతారు రోడ్డు మీద. జాగ్రత్త, ఖచ్చితంగా సంపాదించండి, సంపాదించి తర్వాత పెళ్లి చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు బాయ్.